నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. పలుచోట్ల వాగులు పొంగిపొర్లాయి. వర్షం ధాటికి రహదారులు, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. మధ్యాహ్నం వరకు తీవ్ర ఉక్కపోతకు గురిచేసిన వాతావరణం ఒక్కసారిగా మారింది. ప్రకాశం జిల్లాలోనూ పలుచోట్ల వర్షం కురిసింది. తర్లుపాడు నుంచి మార్కాపురం వెళ్లే మార్గంలోని కొండవాగు, సీతానాగులవరం చప్టాపై నీరు ఉధృతంగా పారింది. పంట చేతికొచ్చిన దశలో వర్షం కురవడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కడపలో భారీ వర్షం కురిసింది. R T C bus stand road, railway station road, Bhagat Singh Nagar, Bharat Nagar, Akkayyapalle, Mrutyunjayakunta, Ganjikunta colony, Apsara road తదితర ప్రాంతాల్లో రహదారులపై భారీగా వర్షపు నీరు ప్రవహించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కురిసిన వర్షాలతో వైఎస్సార్ జిల్లాలోని కుందూ నది జలకళ సంతరించుకుంది. అంకంపల్లిలో కురిసిన వర్షానికి పంటలు నీట మునిగాయి. వెంకటేష్ అనే రైతుకు చెందిన నాలుగెకరాల వేరుశనగ పంట మునిగిపోయింది. సుమారు రెండు లక్షల మేర నష్టం వాటిల్లిందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.